నల్లమడ నల్లమల అడవుల్లో ప్రతి చెట్టు, పుట్ట, మొక్క, మొలక వాళ్లతో గుసగుసలాడుతూ ఉన్నాయి. రాత్రి పగలు చుక్కలు, చందమామ ఎన్నెన్నో కబుర్లు చెప్తున్నాయి. ప్రతి జంతువు ఆయన్ని పలకరిస్తూ ఉంది. అనేక అనుభవాల సమాహారం శ్రీ కొమెర అంకారావు గారు, జాజి అంటారు వారిని, కన్జర్వేషనిస్ట్, నల్లమల ఫారెస్ట్. వారిని వచ్చి వారి అనుభవాలు చెప్పవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను. Welcome sir.
అందరికీ నమస్కారం. నా పేరు కొమెర అంకారావు, జాజియా నిక్నేమ్తో పిలుస్తారు. నా వయసు నలభై మూడు సంవత్సరాలు. నా పదకొండో ఏట అడవుల్లోకి వెళ్ళిపోయాను. నల్లమల్ల అడవిలో సుమారుగా ఇప్పటిదాకా రెండు లక్షల ఎకరాల్లో ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలు మొత్తం ఏరి పడేసి బయట పడేశాను. తర్వాత ఇప్పటిదాకా కొన్ని కోట్ల విత్తన బంతులు నల్లమల్ల అడవిలో చల్లాను. అలాగే ప్రతిరోజు అడవుల్లో ఇరవై ముప్పై కిలోమీటర్లు తిరిగి అడవుల్లోకి ఎవరు రానివ్వకుండా అడవి కాపలా ఉంటాను. ఏ వృక్షాన్ని నరకకుండా, ఏ వన్యప్రాణిని చంపకుండా కాపాడుతూ ఉంటాను. అలాగే అడవి ఫైర్ అవుతున్నప్పుడు, మంటలు ఉన్నప్పుడు వేసవిలో అడవుల్లోకి వెళ్ళి మంటలు అదుపు చేస్తూ ఉంటాను. నన్ను ఆంధ్ర ఫారెస్ట్ మ్యాన్ అంటారు. నేను ఈ ఆంధ్రాలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే నాకు స్ఫూర్తి ఎవరు అంటే మా చిన్నతనంలో ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు నీరు చెట్టు లాంటి, జన్మభూమి లాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టారు. అప్పుడు మేము చిన్నపిల్లలం సార్, మీరే మాకు స్ఫూర్తి. మేము అడవుల్లోకి వెళ్ళి అడవిని కాపాడుతున్నామన్నా, పచ్చదనం చేస్తున్నామన్నా మాకు మీరే స్ఫూర్తి. అయితే నాకు చిన్న కోరిక, భగవంతుని ప్రకృతిని కోరుకుంటున్నా సార్, మీ వయసు తగ్గాలి. మీ వయసు తగ్గితేనే బాగుంటుంది. ఆంధ్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది సార్, మీరు మాకు స్ఫూర్తి. అలాగే డిప్యూటీ సీయం గారు, ఆయనకు మేము వీరాభిమానులు. అయితే ఆయన ఇప్పటికీ పదవి చేపట్టి ఒక సంవత్సర కాలంలోనే అడవుల శాతం అనేది బాగా పెరిగింది. దీనికి ప్రత్యక్ష సాక్షి నేనే. ఎన్నో కార్యక్రమాలు వారికి మడ అడవుల పైన ప్రేమ ఉంది. అడవులు, సామాజిక అడవుల పేరుతో ఇప్పటిదాకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. వారు చేయటం వల్లనే అడవుల శాతం పెరిగింది. మీ ఇద్దరూ ఇలాగే చిరకాలం ఉండాలి సార్. కనీసం ముప్పై నలభై ఏళ్ళ పాటు మీరు ఇలాగ ఉంటేనే ఆంధ్ర భవిష్యత్తు బాగుంటుంది సార్. మీకు నిండు నూరేళ్ళ ఆయుష్ ఉంటుంది, అది ఖచ్చితంగా సార్. మీకు ఉంటుంది సార్. మీ ఇద్దరు వందేళ్ల పాటు చరిత్ర పుటల్లో ఉంటారు సార్. ఇక నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నల్లమల్ల ఫారెస్ట్ అనేది దేశంలోనే ఒక పెద్ద ఫారెస్ట్లో ఒకటి. క్రీస్తు పూర్వమే సిద్ధనాగార్జునుడు చైనా నుంచి, బర్మా నుంచి విద్యార్థులను తీసుకొచ్చి ఇక్కడ పాఠాలు చెప్పిన చరిత్ర మన నల్లమల ఆంధ్రప్రదేశ్ది. అయితే ఇప్పుడు మనం దాన్ని విస్మరిస్తూ ఉన్నాం. దేశంలో వేగంగా ఔషధ మొక్కలు అంతరించిపోయే ఫారెస్ట్ నల్లమల ఫారెస్ట్ అయింది. కారణం ఏంటంటే నల్లమల అంటే నల్లని కొండలు అని అర్థం. కానీ నల్లమల పేరు మాదిరిగానే ఆ నల్ల కొండలు ఎప్పుడు మలమల మారుతూ ఉన్నాయి, ఎన్నో ఔషధ వృక్షాలు అంతరించిపోతూ ఉన్నాయి. అలాగే కుంటలు లేని కారణంగా అడవుల్లో బెట్టకు గురైపోయి చెట్లు పోవటమే కాకుండా ఆ చెట్లపైన ఆధారపడ్డ పక్షులు చనిపోతున్నాయి, వలస వెళ్ళిపోతున్నాయి, వన్యప్రాణులు చనిపోతున్నాయి. మనం చేయాల్సిన పని ఏంటంటే కనీసం కొన్ని కుంటలు జంతువులు తొక్కేసి కుంటలు అంటే అడవుల్లో ఎత్తైన కొండలపైన పడ్డ నీరు అనేది పల్లంగా వచ్చి కుంటగా ఏర్పడుతుంది సార్. ఈ అడవి జంతువులు ఈ తొక్కేసి కుంటలు మొత్తం పూడిపోయే పరిస్థితి వచ్చింది. ఉన్న కుంటలు మనకు చాలా కొత్త కుంటలు కావాలి, ఉన్నాయి పూడిక తీయించాలి సార్. అది మీ ఇద్దరి ద్వారానే అవుతుంది. అలాగే మనం వీకెండ్ పార్టీలు, సండే పార్టీలు, వన భోజనాలు ఇలా రకరకాలుగా మనం అడవుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం. అడవుల్లో ప్లాస్టిక్ వ్యర్థాలు తిని పడేయటం వల్ల ఎన్నో వన్యప్రాణులు చనిపోతున్నాయి. దయచేసి ఇక నుంచి ఎవరైనా అలాంటివి చేయకూడదు. మనందరం ఒక ప్రథమ బాధ్యతలాగా ప్రకృతిని సంరక్షించుకుందామని చెప్పి నా మనవి. అలాగే విత్తనాలే విత్తములు, విత్తనాలే ధనం అన్న ఉద్దేశంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఐదు వేల రకాల మొక్కలు ఉన్నాయి సార్. కానీ మనం వాటిని చాలా కోల్పోయాం. ఒక చెట్టుకి వెయ్యి కాయలు కాస్తే వెయ్యి కాయలు ఆ విత్తనాల ద్వారా విత్తన బంతులు తయారు చేసి మనం వెయ్యి వృక్షాలను మనం మొలిపించవచ్చు సార్. తొలకరి జల్లు సమయంలో ఎత్తైన కొండలు, గుట్టలు, కుంటలు, మైదాన ప్రాంతాలు, పలచని అడవుల్లో మట్టి ఎరువు సమానంగా కలిపేసి మనం తిని పడేసిన ఏదైనా ఒక నేరేడు కానీ సీతాఫలం కానీ ఏదైనా ఒక విత్తనాన్ని మనం చుట్టు కనుక మనం చల్లినట్లయితే కనీసం మనం వంద చల్లితే అందులో నాలుగో వంతు ఒకటైనా ఖచ్చితంగా మొలుస్తుంది సార్. ఇలా మనం కొన్ని కోట్ల విత్తన బంతులు, ఎలాంటి శ్రమ ఉండదు, బడ్జెట్ కూడా తక్కువ. అలా చేయటం ద్వారా వేగవంతంగా మనం అడవుల్ని వృద్ధి చేసుకోవచ్చు. ఈ విత్తనాలే విత్తములుగా మనం మనం కాపాడుకోవాలని చెప్పి నా యొక్క చిన్న మనవి. అలాగే సార్, నల్లమల అడవి దేశంలోని ఎక్కువ కాలుతున్న అడవి. ఎందుకంటే వేసవి కాలంలో గొర్రెల కాపర్లు అవగాహన లోపం వల్ల కొత్త గడ్డి రావాలి అనే ఉద్దేశంలో ఎత్తైన కొండలకు ఎక్కేసి మంట పెడుతూ ఉంటారు మండు వేసవిలో. అవి తగలబడుతున్నాయి సార్. ఈ తగలబడటం వల్ల ఎన్నో రకాల ఔషధ వృక్షాలు వృక్షాలు కాలిపోవటమే కాకుండా ఆ వృక్షాల పైన పక్షి గూళ్ళు, చెట్టు తొర్రల్లో ఉన్న గూళ్ళు, గుడ్డులు, అలాగే ఈ వృక్షాల మీద ఆధారపడ్డ కొండ ముచ్చులు, అడవి కోతులు, అలాగే దొచ్చుల్లో ఉండేవి అడవి తాబేళ్ళు, ఇవన్నీ కూడా చనిపోతున్నాయి సార్. దయచేసి ఒక బాధ్యతగా ప్రజల అభ్యర్థన, గ్రామాల్లో దీన్ని ఒక ప్రచారం లాగా, ఉన్న గడ్డి తగలబెడితే కొత్త గడ్డి రాదు, గడ్డి ఎలాగైనా మొలుస్తుంది, తొలకరి జల్లు ఉద్దేశమే గడ్డి మొలవటం అనే కార్యక్రమాన్ని ప్రచారం చేసి అదొకటి కూడా ఆపేయాల్సిన అవసరం ఉంది సార్. అలాగే ప్రతి గ్రామాల్లో కూడా నర్సరీలు మనం ఏర్పాటు చేయాలి సార్. ఒక మండలంలో పదిహేను గ్రామాలు ఉంటే పదిహేను గ్రామాల్లో కూడా నర్సరీలు ఏర్పాటు చేయాలి. అందులో కూడా ఔషధ వృక్షాలు ఎవరైతే మన తాతల తండ్రులు మనం చేశారో దాన్ని ఆ వృక్షాలను కూడా మనం అభివృద్ధి చేయాలి సార్. నల్ల నల్ల ఉమ్మెత్త, తెల్ల జిల్లెడు లాంటి ఎన్నో చెట్లని మనం ఆదరించాలి సార్. మరొక విషయం సార్, ఎవరికైనా సరే ప్రకృతి ప్రేమ కలగాలంటే ప్రకృతిని నిశితంగా పరిశీలించాలి సూక్ష్మ కోణంలో. ఎంత అద్భుతం అంటే ప్రకృతి అంటే, రేల చెట్టు అనే ఒక చెట్టు ఉంటుంది సార్. దీన్ని సంస్కృతంలో ఆరగ్వద అంటారు. రేల చెట్టుకి ఎప్పుడైతే పువ్వు పూస్తుందో ఖచ్చితంగా నలభై ఐదు రోజులు లెక్క పెట్టుకోండి, వర్షం గ్యారంటీగా పడుతుంది. పూర్వకాలంలో రైతులు రేల చెట్టును చూసి పత్తి విత్తనాలు తెచ్చుకునేవాళ్ళు. అలాగే నేను ఒకరోజు అడవిలో వెళ్తున్నప్పుడు ఒక శతాధిక వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. అబ్బా ఏ ఎండలు మనవడా అన్నాడు. తాత వర్షం ఎప్పుడు పడుతుందంటే దగ్గరలో మోదుగు చెట్టు ఉందా అన్నాడు. ఉంది తాత అంటే ఒక కాయ కొడు తీసుకొని రా అన్నాడు. నేను ఒక కాయ తీసుకొని వచ్చాను సార్. తీసుకురాగానే ఆయన కాయని చీల్చాడు. కాయలో ఒకే ఒక విత్తనం ఉంటుంది సార్, మూడు పార్ట్లుగా ఉంటుంది. ఆయన చీల్చి ఖచ్చితంగా వర్షం పదిహేను రోజుల్లో పడిద్ది అన్నాడు. ఖచ్చితంగా పదిహేను రోజుల్లో వర్షం పడింది సార్. ఎలా చెప్పావు తాత అంటే ఆయన చెప్పింది, రేల చెట్టుని మనం మోదుగు చెట్టుని మనం చీల్చినప్పుడు విత్తనం కింద భాగంలో ఉంటే నలభై ఐదు రోజుల్లో వర్షం పడుతుంది, విత్తనం మధ్య భాగంలో ఉంటే ముప్పై రోజుల్లో వర్షం పడుతుంది, విత్తనం పై భాగంలో ఉంటే పదిహేను రోజుల్లో వర్షం పడుతుంది అని చెప్పాడు సార్. ఏ శాస్త్రవేత్త కూడా లేదు సార్. అలాంటి ఎంతోమంది వృద్ధులు చనిపోయారు సార్. ఒక వృద్ధుడు చనిపోతే ఒక లైబ్రరీ కాలిపోయినట్టే. మన వృద్ధుల్ని గౌరవించుకోవాలి, అలాంటి గ్రామీణ జ్ఞానాన్ని మనం సేకరించుకోవాలి సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అటవీ శాఖ అధికారులకి, ముఖ్య కార్య ముఖ్య కార్యదర్శులకి, ఒక సామాన్య ఆంధ్ర ఫారెస్ట్ మ్యాన్ గుర్తింపు వచ్చిన నన్ను మీరు గుర్తించి ఇక్కడ దాకా తెచ్చినందుకు మరొకసారి మీ ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక పాదాభినందన సార్. మీరు ఇలాగే ముందుకు వెళ్ళాలి, మేము ఇలాగే ఆనందంగా ఉండాలి, అడవి తల్లి పచ్చగా ఉండాలి. జై ప్రకృతి, జై కూటమి ప్రభుత్వం. Thank you sir.
అమూల్యమైన తన అనుభవాలతోటి ఇప్పటి వరకు మనందరినీ మంత్రముగ్ధుల్ని చేసిన శ్రీ కొమెర అంకారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎక్కడెక్కడైనా సరే ఆ విజ్ఞానానికి పుస్తకాలు అవసరం లేదు, అనుభవమే అపారమైన జ్ఞానాన్ని అందిస్తుంది. ప్రస్తుతం ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని భూక్యా లావణ్య నాయక్ పదవ తరగతి చదువుతున్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ అనంతవరం పాఠశాల విద్యార్థిని ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయిస్తుంది.
దయచేసి దయచేసి అందరం లేచి నిలబడదాము. మనకి ఎడమ వైపు గుండె ఉంటుంది. కుడి చేతిని గుండె మీద పెట్టుకుని ఈ ప్రతిజ్ఞను మనం నెరవేర్చుదాం. దయచేసి అందరూ లేచి నిలబడండి. కుడి చేతిని గుండె మీద పెట్టుకుని మనం ఈ ప్రతిజ్ఞను చెప్దాము. ముందుగా లావణ్య తన యొక్క ప్రతిజ్ఞా పలుకులను ప్రారంభిస్తుంది. దాన్ని మనం ఫాలో అవుదాము.
ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి
స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే
తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని
ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి
గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తించి
అవసరాన్ని గుర్తిస్తూ
ప్లాస్టిక్ కాలుష్యానికి
ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును
ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని,
సద్వినియోగపరుస్తానని,
చెట్ల ఆవశ్యకత పట్ల
చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ
అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే
ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని, జీవనక్షయం చెందే
ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామినవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి
ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని నరకనివ్వనని,
అవగాహన పెంచుతానని, వనాలను నరకనని నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని,
విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల
మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు
మొక్కలు నాటడంతో పాటు
వాటి సంరక్షణ బాధ్యతను కూడా
వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీచ
స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రంగా
స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు బాలిక, నువ్వు రేపటి ఏలిక కావాలి, ఇదే మా కోరిక. ఇప్పుడు మన మధ్య అంజనాపుత్రులు, వారు ట్రెండ్ ఫాలోయర్ కాదు, trend setter, trouble shooter, game changer. ఆయన వ్యక్తిత్వం సూపర్, కర్తృత్వం టాపర్, నేతృత్వం గేటర్. ప్రజలు అందుకే ఇచ్చారు మీకు పవర్. పుట్టేటప్పుడు తల్లికి కూడా ఆయన ఇది కలిగించలేదు. హరిహర వీరమల్లు, మంచితనపు జల్లు, మమతల పొదరిల్లు, మధురిమల నట్టిల్లు, మానవతా హరివిల్లు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ప్రసంగించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక పైన ఆసీనులైన మంత్రివర్గ సహచరులకి, ఉన్నతాధికారులందరికీ, ఇక్కడికి విచ్చేసిన విశిష్ట అతిథులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈ పర్యావరణ దినోత్సవం రోజున ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి అని అనుకుంటే నాకు కొమెర అంకారావు గారికి ఉన్నంత అర్హత నాకు లేదనిపించింది. అంటే ఒక పద్నాలుగేళ్ల వయసులో ఒక చెడు ఒక పక్షి చనిపో